అలాగే వెనక్కి వచ్చి
మొత్తం కావాల్సింది. ఈరోజు అఖిల భారత రైతు సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ క్యాన్సర్ వ్యాధితో రాత్రి 2:30 అప్పుడు చనిపోయారు లక్నోలో, మరి క్యాన్సర్ హాస్పిటల్లో. వారు చేసిన కృషి దేశ రైతాంగానికి చాలా ఎనలేనంటి ఉద్యమాలు నడపడంలో రైతుల పక్షపాతిగా ఉండి అనేక కార్యక్రమాలు నడిపారు. మొన్నను చూసుకుంటే కరోనా కష్టకాలంలో ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను అరచేతులు పెట్టుకొని ఇళ్లలో ఉంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినట్టు ఈ రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున జరిగిన ఉద్యమానికి నాయకత్వం వహించిన వారిలో మరి అతుల్ కుమార్ అంజన్ గారు కూడా ఒకరు. అటువంటి వారి మృతి రైతాంగానికి, భారతదేశ ప్రజానికానికి, ప్రజా గొంతుకి మరి ఈరోజు ఆటంకం అయి ఉంది. వారి యొక్క మృతి ఈరోజు రైతు ఉద్యమానికే కాదు, రైతు తాలూకా ప్రధాన అంశాల మీద ఎక్కడైనా ఉన్నది అంటే అంజన్ గారు హాజరయ్యేవారు. అలాగనే ఈరోజు దేశవ్యాప్తంగా
నేను 30 వరకు 30 వరకు వస్తుంది పరిగెట్టి వెళ్ళి వెనక్కి పిలుచుకుంటాను.
ఏదైతే డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అంటున్నామో ఆ సిఫార్సులు చేయటంలో మరి అతుల్ కుమార్ అంజన్ గారు కూడా ఒక సభ్యులుగా ఉన్నారు కమిషన్లో.
తీసుకుంటాను.
అటువంటి మహాత్మ నుండి రైతు ఉద్యమానికి సంబంధించిన ప్రతి అంశం మీద కూడా వారు పోసగుచ్చినట్టు రైతు పక్షాన ఉండడం, పాలక పక్షాలకు తెలియజేయడం, ఉద్యమాల్లో ముందుండి నడపడం అనేది ఆరు తాలూకా చేసిన కృషి ఈరోజు మనం మరవలేం. అటువంటి ఆయన మన మధ్య భౌతికంగా లేకపోవచ్చు, కానీ వారు చేసిన కృషి కొనసాగింపుగా మనం ఉద్యమాలు చేయడం ద్వారానే అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలతో ముగిస్తున్నాం. అతుల్ కుమార్ అంజన్ జోహార్ జోహార్, అతుల్ కుమార్ అంజన్ గారికి జోహార్ జోహార్, రైతు ఉద్యమ పితామహుడు అతుల్ కుమార్ అంజన్ జోహార్ జోహార్, అతుల్ కుమార్ అంజన్కి జోహార్ జోహార్, రైతు ఉద్యమ పితామహుడు అతుల్ కుమార్ అంజన్ జోహార్ జోహార్, అతుల్ కుమార్ అంజన్ జోహార్ జోహార్.